ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలని ఆశ ఉంటుంది. అయితే మనలో చాలామంది ఎంత కష్టపడినా సరే ఎక్కువ డబ్బును సంపాదించలేరు. సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చయిపోతూ ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. వాస్తు ప్రకారం కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోవడం, అలాగే కొన్ని పరిహారాలు చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. మీ ఇంటికి డబ్బు సమస్యలు లేకుండా మీరు త్వరగా ధనవంతులు కావాలంటే ఎలాంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైనది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీరు ధనవంతులు కావాలంటే కొంచెం కుంకుమ తీసుకొని అందులో మధ్య కర్పూరం పొడిని కలిపి ఆ కుంకుమను ప్రతిరోజు పెట్టుకుంటే మీరు త్వరగా కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. కుబేరుడు సంపదలకు దేవుడు. కుబేరుడు యంత్రంలో కుబేరుడు నివసిస్తాడని నమ్మకం. కాబట్టి మీ బీరువాలో ఒక కుబేరు యంత్రాన్ని పెట్టుకోండి. మీ బీరువాలో కుబేర యంత్రం ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. జీవితంలో భోగభాగ్యాలను అనుభవిస్తారు. వద్దన్న మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. అంతటి శక్తి కుబేర యంత్రానికి ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా అక్షంతలను పెట్టుకోవాలి. అక్షంతలు శుభాన్ని సూచిస్తాయి. ఎవరి పూజ గదిలో అయితే అక్షంతలు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో సకల సౌభాగ్యాలు వరిస్తాయి. ప్రతి శుక్రవారం రోజున స్త్రీలు ఇంట్లో పూజ చేసుకొని మీ భర్త కాళ్ళను ముట్టుకొని ఆశీర్వాదం తీసుకోండి. ఎందుకంటే పురుషుని కాళ్ళ నుండి మోకాళ్ళ వరకు శని భాగం ఉంటుంది. అలాగే స్త్రీల చేతి వేళ్లలో శుక్రుని భాగం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే భార్య తన భర్త కాళ్ళను పట్టుకుంటుందో అప్పుడు శనిపై శుక్రుని ప్రభావం పడి ఆ ఇంట్లో విపరీతమైన కనకవర్షం కురుస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి లభిస్తుంది. అప్పుల సమస్యలు వెంటనే తీరిపోవాలంటే ప్రతి గురువారం రోజున నల్ల చీమలకు పంచదారను వేయండి. ఇలా 4 గురువారాలు చేస్తే మన సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీ జీవితంలో డబ్బుకు కొరత ఉండదు. ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. చీపురుతో ఇంటిని ఊడ్చేటప్పుడు ఈశాన్యం వైపు చెత్తను ఎత్తకండి. ఈశాన్యం వైపు చెత్త పోగు చేస్తే ఆ ఇంట్లో సంపద నిలకడగా ఉండదు. వచ్చిన సంపాదన మొత్తం హరించుకుపోతుంది. చీపురును మహాలక్ష్మి రూపంగా భావిస్తాము. కాబట్టి మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే మీ ఇంట్లో ఉన్న చీపురు అతిథులకు కనపడకుండా ఉండాలి. ఇంటికి వచ్చిన అతిథులు మీ చీపురుని చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది. ఎవరి పూజ గదిలో అయితే నెమలి పింఛం ఉంటుందో అలాంటి ఇళ్లల్లో మహాలక్ష్మీదేవి నివసిస్తుంది. మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది.
ముత్తైదువులకు కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలుతో మాత్రమే కుంకుమ బొట్టు పెట్టాలి. అలా కాకుండా మధ్య వేలుతో కానీ ఉంగరపు వేలుతో కానీ నుదిటిన వారికి కుంకుమ బొట్టు పెడితే ఎదుటివారి దురదృష్టం మీకు అంటుకుంటుంది. అలాగే దేవుని పటాలకు కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతో మాత్రమే పెట్టాలి. విభూదికి చాలా శక్తి ఉంటుంది. ప్రతిరోజు విభూదిని పెట్టుకోవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. మీ పైన దేవతల ఆశీర్వాదం పుష్కలంగా ఉంటుంది. మహిళలను మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. కాబట్టి వివాహమైన ఆడవాళ్ళు మీ అరచేతి అచ్చులను మీ ఇంటి బయట గోడకు అంటించండి. పసుపును అరచేతికి రాసుకొని ఆ అరచేతి ముద్రలను మీ ఇంటి ముందు అంటించండి. అలాంటి ఇళ్లలోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని దర్శనం పూర్తయినాక తప్పకుండా మీ తలపైన శతగోపనం పెట్టించుకోవాలి. శతగోపనం పెట్టేటప్పుడు ఏదైనా ఒక కోరిక కోరుకోండి. అలా కోరిన కోరికలు నేరుగా విష్ణుదేవుని పాదాల దగ్గరకు వెళ్తాయి. అటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. స్త్రీలు వేసుకునే మంగళసూత్రానికి పిన్నీసులు ఉండకూడదు. మంగళసూత్రానికి పిన్నీసులు ఉంటే మీ భర్త ఆయుష్ తగ్గిపోతుంది. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసికోట ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. మీ కష్టాలన్నీ తీరిపోయి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. తద్వారా మీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఏలినాటి శని దోషాలతో బాధపడేవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం కుందు కింద ఒక రావి ఆకు పెట్టి ఇంట్లో పూజ చేయండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మంగళవారం, శుక్రవారంలో పొరపాటున కూడా పురుషులు క్షవరం చేయించుకోకూడదు. తండ్రి కొడుకులు ఒకే రోజు క్షవరం చేయించుకోకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.